మానవ జీవన విధానంలో ఒకప్పుడుతో పోలిస్తే కంప్లీట్గా మార్పులు అనేవి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనిషి నిత్య జీవనంలో వచ్చిన మార్పులు పెను ఇబ్బందులకు తీసుకొస్తున్నాయి, పెను ఇబ్బందులకు గురి చేస్తున్నాయి, కొన్ని భయంకరమైన రోగాల బారిన పడేలా చేస్తున్నాయి. ఇందులో ఒకటి ప్రధానమైనది ఊబకాయం. ఇప్పుడు ఈ ఊబకాయాన్ని నివారించేందుకు, దీని మీద అవగాహన కల్పించేందుకు నేరుగా కేంద్ర ప్రభుత్వమే రంగంలోకి దిగింది. దీనికి సంబంధించి ఒక పది మందిని విస్తృత ప్రచారానికి కూడా సిద్ధం చేసింది. ఇందులో ఆనంద్ మహీంద్ర, సుధామూర్తి, ఒమర్ అబ్దుల్లా లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ ఊబకాయం అనేది ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్న నేపథ్యంలో తాజాగా మన్ కీ బాత్లో దీని మీద కీలక వ్యాఖ్యలు చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. అయితే ఈ సమస్య నియంత్రణకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే ఊబకాయంపై యుద్ధం చేయడంలో సహాయపడడానికి విస్తృత ప్రచారానికి వివిధ రంగాల నుంచి పది మంది ప్రముఖులు నియమించారు. ఈయన ఇది ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు. ప్రధానంగా ఊబకాయంపై పోరాటానికి మరింత శక్తిని సమకూర్చేందుకు ఆహారంలో వంట నూనెల వినియోగాన్ని తగ్గించడంపై ప్రజలకు అవగాహన కల్పించాలి అన్నారు. అలాగే ఈ నేపథ్యంలోనే పది మందిని నామినేట్ చేశారు. దీనికి సంబంధించి ఇది ఒక మరింత పెద్ద ఉద్యమంగా తీసుకెళ్లాలి ప్రజల్లోకి అనేది ఆయన ఆ పోస్టులో చెప్పింది. ఇందులో ప్రధానంగా ఈ పది మందిలో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఉన్నారు ఫస్ట్, అలాగే పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్ర, అలాగే నటుడు మోహన్ లాల్, మరొక నటుడు ఆర్ మాధవన్, అలాగే సింగర్ శ్రేయా ఘోషల్, అలాగే భోజ్పురి గాయకుడు నటుడు విరాహువా, అలాగే shooting champion Manu Bhaker, weight lifter Mirabai Chanu, Infosys సహ వ్యవస్థాపకుడు నందన్ నీలేకని, అలాగే ఎంపీ సుధామూర్తి. వీళ్ళ పది మందిని నియమించారు విస్తృతంగా ప్రచారం చెయ్యాలి అనేది. అలాగే ఊబకాయంతో ఉంటే గనక ఆరోగ్యం చాలా ప్రమాదకరంగా ఉంటుంది అనేది WHO కూడా చెప్పిన నేపథ్యంలో ప్రధానంగా బాడీ మాస్క్ ఇండెక్స్ అంట, ఇది బిఎంఐ అంటాం, బాడీ మాస్క్ ఇండెక్స్. ఇది మన శరీరంలో ట్వంటీ ఫైవ్ కంటే గనక ఎక్కువ ఉంటే దానిని అధిక బరువుగాను, ఒకవేళ ఈ బిఎంఐ ముప్పై కంటే ఎక్కువ ఉంటే దానిని ఊబకాయంగాను పరిగణించాలి. అయితే భారత్లో ఊబకాయానికి సంబంధించి ప్రమాద గంటికలు మోగుతున్నాయి. గతేడాది లాన్సెట్ జర్నల్లో ప్రచురించిన ఓ అధ్యయనం ప్రకారం ఇది యువతలో ఎక్కువగా ఉంది అని గుర్తించారట. అంటే యువత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే అసాంక్రమిక వ్యాధులైన గుండె జబ్బులు, లేదంటే స్ట్రోక్స్, అంటే మనకి హార్ట్ స్ట్రోక్స్, అలాగే మధుమేహం, ఇలాగ ఎక్కువ భారతీయుల్లో ఈ రోగాలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆ జబ్బుల తీవ్రత యువతలో కూడా ఎక్కువగా పెరుగుతోందట. యుక్త వయసులోనే టైప్ టూ మధుమేహం బారిన పడే ప్రమాదం కూడా ఉంటుంది. దేశంలో ఇప్పటికే పది కోట్ల మంది ఊబకాయంతో బాధపడుతున్నారు. కొన్ని రకాల క్యాన్సర్ల రిస్క్ కూడా ఊబకాయంతో పెరుగుతోంది. గుండెలో మంట, గాల్ బ్లాడర్ వ్యాధులు, లివర్ సమస్యలు కూడా ఊబకాయం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. నిద్రలో కొంచెం సేపు ఊపిరి ఆగిపోయి మళ్ళీ మొదలయ్యి స్లీప్ అప్నియా స్లీప్ అప్నియా ప్రమాదం కూడా ఊబకాయంలో చాలా ఎక్కువ ఉంది అనేది ఇప్పుడు దీని మీద అవగాహన కల్పించబోతున్నారు. అలాగే ఎవరికి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా వ్యవహరించాలి అనేది కూడా ప్రభుత్వం చేస్తున్న హెచ్చరిక.